Hi friends, welcome to my channel Agency Andalu. ఈరోజు మనం భద్రాచలం, తెలంగాణ డిస్టిక్ భద్రాచలం ఐటీడీఏ వద్ద ఉన్నటువంటి గిరిజన మ్యూజియాన్ని అయితే నేను సందర్శించాను.
ఈ మ్యూజియంలోని పల్లెటూరు అనేది గ్రామాలు పూర్వకాలంలో ఎలా ఉండేవి అనేది మనకి కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. పూర్వంలో గడ్డిల్లులు, తాటాకులు ఇల్లులు ఉండేవి. అలాగే ఎడ్ల బండ్లు ఉండేవి. ఎడ్ల బండ్లు ఎందుకంటే వాళ్ళ ప్రయాణం వీటితోనే కొనసాగేదన్నమాట. ఎక్కడైతే గ్రామాలు ఉంటాయో చుట్టుపక్కల అడవిని మాత్రం ఉంచేవాళ్ళు పశువుల మేత గురించి. ఇంకా ప్రతి గ్రామంలో కూడా రచ్చబండ కంపల్సరిగా ఉండేది. ఏ సమస్య వచ్చినా ఇక్కడ కూర్చొని చర్చించుకునేవారంట.
ప్రతి పల్లెటూరులో కూడా ఇలాంటి రోల్ అయితే ఉండేది. ఒడ్లు దంచడానికి, జొన్నలు, పప్పు దినుసులు ఇలా దంచుకోవడానికి అయితే ఇవి వినియోగించుకునేవారు పూర్వకాలంలో. నా వెనక సైడ్ కనిపించే ఇల్లు మొత్తం గోడల బదులుగా వెదురుతోని ఇలాగా గోడలు కట్టారు. చాలా బాగుంది కదా ఇలాగా, నాకైతే నచ్చింది.
అప్పట్లో బ్యాంబోతో వాళ్ళు బుట్టలు, చాటలు, గంపలు ఇలా తయారు చేసుకొని జీవనోపాధిని అయితే పొందేవారు. ఈ బుట్టలతో ఉట్టి కట్టేవాళ్ళు. ఎందుకంటే అన్నం వండినప్పుడు సేఫ్టీ కోసం ఉంచేవాళ్ళు ఈ బుట్టలతో. నాకు ఈ మ్యూజియానికి వెళ్ళాక ఫస్ట్ అనిపించింది ఏంటంటే ఎలాంటి ప్లాస్టిక్ అయితే ఏమి వాడలేదు. అంటే పల్లెటూరు ఎలా ఉంటుందో గతంలో అలాగనే కళ్ళకు కట్టినట్టుగా అయితే ఏర్పాటు చేశారు.
సో పూర్వకాలంలో అయితే కరెంట్ ఉండేది కాదు, ఈ లాంతర్లు వాడుకునే వాళ్ళు. ఇది ఎడ్లకు కట్టేది గంట అంటారు. అవి తప్పిపోతే దొరికిపోతాయి ఆ సౌండ్ వల్ల. అండ్ ఇదంతా లోపల, ఇంటి లోపల ఇది ఐటీడీఏ బోర్డు ఉంది. పూర్వకాలంలో ఒక పల్లెటూరు అంటే ఎలా ఉంటుందో ఆ వాతావరణాన్ని అయితే ఇంతసేపు చూసాము. అదే మనుషులు ఏమి ధరించే వాళ్ళు చూద్దాం రండి. ఇక్కడ కనిపిస్తున్న వస్తువులు పూర్వకాలంలో మహిళలు ధరించే వస్తువులు అన్నమాట. గాజులు, కడియాలు, అందెలు, రింగ్స్ ఉన్నాయి చూడండి. అప్పట్లో ఎలాంటి కాటాలు ఉండేది కాదు కాబట్టి ధాన్యాలు ఇగో తవ్వ, సోల, పావు కేజీ, అర కేజీ ఇలాంటివి వీటితోనూ కొలిసే వాళ్ళు అనమాట ధాన్యాన్ని.
ఇక మా ఆదివాసులు నృత్యాలు ఆడాలన్నా, పెళ్ళిళ్ళైనా, పేరంటాలు, శుభకార్యాలు ఏటికైనా కానివ్వండి, ఇక్కడ కనిపిస్తున్న మేళాలు, డోలీలు వీటితోనే సన్నాయిలతోని నృత్యం ఆడేవారు. నేను ఈ మ్యూజియంలో చాలా చాలా నేర్చుకున్నాను, చూశాను. ఎందుకంటే ఇలాంటివి పూర్వకాలంలో ఉండేవని మాకు అసలు తెలిసేది కాదు. నాకు టైం అయితే ఎక్కడా వేస్ట్ కాలేదు. సో మీరు కూడా మీ పిల్లల్ని సమ్మర్ టైంలో హాలిడేస్లోని తప్పకుండా భద్రాచలంలో ఉన్నటువంటి గిరిజన మ్యూజియంకి తీసుకొచ్చి ఈ వస్తువులన్నీ చూపించండి. నేర్చుకుంటారు, చూస్తారు, తెలుసుకుంటారు. మీరు ఇక్కడ చూస్తున్న ఈ కొమ్ము డాన్సులకి ఉపయోగిస్తారు. డోలా ఉంది, కొమ్ములు ఉన్నాయి. మా వృత్యానికి ఇది ప్రధాన పాత్ర పోషించుద్ది అనమాట. అందుకని ఇవి కూడా ఇక్కడ చూడవచ్చు. అండ్ ఇక్కడ కనిపిస్తున్నవన్నీ లైట్లు అనుకున్నారండి, కాదండి, అవి ఆనపకాయలు. ఆ ఆనపకాయలు బాగా ముదిరిన తర్వాత దాంట్లో గింజలు తీసేసి వాటర్ పోసి సమ్మర్లో తాగితే ఫ్రిడ్జ్కు మించి ఉంటాయి వాటర్. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న చిన్న చిన్న బుట్టలు ఉన్నాయి కదా, అవి వెదురుతో తయారు చేసినవి. మా ఆదివాసులకు చాలా జీవన ఉపాధి. అందులో మిర్చి కోతలకు వెళ్ళినప్పుడు వాటితో కోస్తుంటాము. అండ్ ఇక్కడ చూడండి, ఇదంతా మా ఆదివాసీ బిడ్డలనంతా ఫొటోస్ తీసిన గ్యాలరీ సెక్షన్ ఇక్కడ చూడవచ్చు, అన్ని రకాల ఫోటోలు కనిపిస్తాయి. సో మా ఆదివాసులకంత ప్రధాన నృత్యం ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కొమ్ము డాన్స్ అంటాము మేము.
సో ప్రస్తుతం అయితే నేను మ్యూజియం నుండి బయటికి వచ్చాను. ఇదంతా పార్క్ ఏరియా. ఈ పార్క్ ఏరియాలోని చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా రావచ్చు. ఇక్కడ ఎలాంటి టికెట్ అయితే ఉండదు, అందరూ వచ్చి ఎంజాయ్ చేయవచ్చు. మ్యూజియం బయట ఉన్న పార్క్ కూడా చూడండి, మొత్తం బ్యాంబోతోనే తయారు చేశారు. అలాగే హార్ట్ సింబల్ చూడండి, చాలా బాగా తయారు చేశారు, అది కూడా బ్యాంబోతోనే. మీరు కూడా ఈ పార్కుకి వస్తే ఈ సింబల్ దగ్గర కంపల్సరీగా ఫోటో తీసుకోండి. నేనైతే మా ఖుషి పాపతో ఎంజాయ్ చేస్తున్నా. సో ఫ్రెండ్స్, మీకు చెప్పేది ఏంటంటే నేను ఆదివాసీ మ్యూజియం మీరు చూశారు కదా ఈ వీడియోలోని, ప్రతి వస్తువు అక్కడ మన సాంప్రదాయ పద్ధతిలో ఉన్నాయి. అవన్నీ మీ పిల్లలకి సమ్మర్ టైంలో తీసుకువెళ్ళి ఆ వస్తువులు ఏంటనేది తెలియచేయండి, నేర్చుకుంటారు.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you so much.